హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను చాలా స్పెషల్ ఫ్రూట్ని అయితే కట్ చేసి అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇదైతే పనసపండు. మీలో ఎంతమందికి ఈ పనసపండు అంటే ఇష్టం ఉంటుందో కామెంట్ చేయండి. నాకైతే ఈ పనసపండు చాలా పిచ్చి. ఇంకొచ్చేసి ప్రతి సంవత్సరం అయితే ఈ పనసపండు కంపల్సరిగా మా నాన్నగారు అయితే కొనేసి నా కోసం పంపిస్తారు. ఇంక ఈ పండు అయితే అలా పంపించిందే. మేమైతే ఇంకా యుద్ధానికి సిద్ధమయ్యామండి. ముందుగా మా దగ్గర అయితే సూరకత్తి లేదు. యాక్చువల్లీ సూరకత్తితో కట్ చేసుకుంటారు. ఉన్న కత్తికి ఆయిల్ పెట్టి మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయాలి, ఏదైనా పనస పండుని ఎవరైనా అయితే నిలువుగా కట్ చేస్తారు. మేము చూడండి అడ్డగా కట్ చేసాము. ఏంటి ఈవిడ అన్నీ చూపిస్తుందని అయితే అనుకోవద్దు, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా కట్ చేస్తారు. మేము ఎలా కట్ చేసాము అనేది మాత్రమే మీకు నేను చూపిస్తున్నాను. ఇలాగైతే చూడండి, కోడి తలకాయ కట్ చేసినట్టు టక్క టక్క బాధ అయితే కట్ చేసాము. కానీ మనకి ఇష్టం ఉంటే అది ఎలా చేసినా బాగానే ఉంటుంది. ఇంకొచ్చి మా ఇంట్లో పనసపండు అయితే ఇష్టమే అందరికీను. ఇలాగైతే కట్ చేసాము. ఇంకా ఒక హాఫ్ పార్ట్ అయితే ముందు రోజు కట్ చేసుకున్నాము. ఇంకా హాఫ్ పార్ట్ అయితే తర్వాత రోజుకి దాసామండి. ఎందుకంటే పండు అంతా ఒకేసారి తినలేము కదా. మీరు ఎవరైనా పెద్ద పండు తెచ్చుకొని కట్ చేయాలనుకుంటే నిలువుగా అయితే కట్ చేసుకోకండి, ఇలాగ హాఫ్ హాఫ్గా కట్ చేసుకోండి. ఇంకా ఆ పైన ఉన్న తొనలు తీసి పక్కదైతే పెట్టేసుకోండి. ఇంకా తర్వాత వచ్చి దాన్ని ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నామండి. ఇంకా పండు అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా దగ్గర దగ్గర తొనలు ఉన్నాయి. ఒక చిన్న పండు అయినా కానీ చాలా తొనలు వచ్చినాయండి. చాలా బాగా అనిపించింది. మనకి సీజన్ వైజ్గా దొరికే పళ్ళని అయితే కంపల్సరిగా తినాలండి. ఈ పనస పండ్లు అయితే మనకి ఈ సీజన్లో మాత్రమే బాగా దొరుకుతాయి. అందువలన ఈ సీజన్లో దొరికే పళ్ళని అయితే మీరు, అందులో ఈ పనస పండు కూడా ఒకటి కదా, మీరైతే ఈ పనస పండుని కోసుకొని తినండి ఇలాగా దొరికితే. ఇంకొచ్చేసి ఇలా అయితే కట్ చేసుకున్నాము. అలా కట్ చేసుకుంటే తొనలు వదలడానికి మనకు కొంచెం ఈజీ అనిపిస్తుంది. మనకి పన్ పనసపండు కూడా హెల్దీయేనండి. పిక్కలు పండు అంతా హెల్దీగానే ఉంటుంది. తినడం వల్ల ఏంటంటే మనకి రో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. మనం గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఈ పండుని తినాలి. దీన్ని ఇంగ్లీష్లో అయితే జాక్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఈ ఇది ఇంకొచ్చేసి ఐరన్తో కూడిన జాక్ ఫ్రూట్ తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలే ఉన్నాయి. విటమిన్ బి అంటే సమృద్ధిగా ఉంటుంది. షుగర్ పేషెంట్లు యాంటీ డయాబెటిక్ గుణాలు పుష్కలంగా ఉన్న జాక్ ఫ్రూట్ని అయితే తినొచ్చు. ఇంకా అలాగే మధుమేహం ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఇందులో పీచు పదార్థాలు అధికంగా ఉంటాయి. ఇంకా మనమైతే పాలు తాగే తాగనప్పుడు కానీ పాలు తాగిన తర్వాత కానీ దీన్ని అయితే తీసుకోకూడదండి.
ఇంకొచ్చేసి తేనెను తీసుకో తేనె కూడా తీసుకోకూడదు. పప్పాయి కూడా తినకండి జాక్ ఫ్రూట్ తినేటప్పుడు. అలాగే పనసపండు తిన్న తర్వాత పాన్ను అస్సలు తినవద్దు. ఇంకా జాక్ ఫ్రూట్లో అయితే బెండకాయను తినవద్దు. ఇంకా పండు బెండకాయను తింటుంటే మంచిదే, అలా చేయకండి. ఎందుకంటే ఈ రెండింటిని కలిపి తీసుకోవడం వల్ల శరీరంలో చర్మ సమస్యలు, శరీరంలో తెల్ల మచ్చలు లాంటివి వస్తాయి. ఇంకా జాక్ ఫ్రూట్ అంటే ఎక్కువ ఫైబర్ ఉన్న ఫ్రూటు. ఇదైతే హెల్త్ పరంగా అయితే మంచిది. మాకైతే లాస్ట్ వరకు ఇంకా ఇన్ని అయితే వచ్చినాయండి. అగోండి బేషన్ వచ్చినాయి. అది హాఫ్ పార్ట్ మాత్రమే, చాలా ఎక్కువ వచ్చినాయి. ఇంకా పండు అయితే చాలా టేస్ట్గా వచ్చింది. ఇంకా హాఫ్ పార్ట్లో తీసేసిన తర్వాత ఇగోండి ఎలా ఉంది. ఇవి మిగిలిన పిక్కలు. Thank you for watching. Please subscribe my channel.